తర్వాత రోజు మేము ముగ్గురం కలిసి వెన్నెల బర్త్డే అని టెంపుల్కి వెళ్ళాం. ఏ గుడికి వెళ్దాం అంకుల్?
బాలాజీ టెంపుల్కి తీసుకెళ్ళవయ్యా.
అవునవును అంకుల్, వెంకన్న ఆయుసులుంటే కనుక మనం వెన్నెలాగా మంచి మొగుడు వస్తాడు.
అదేంటి అంత మాట అనేసావు? ఎవరైనా బాగా చదువుకొని మంచి పొజిషన్ రావాలని కోరుకోవాలి గాని అదేంటయ్యా నువ్వు పెళ్లి గురించి మాట్లాడుతున్నావు?
నోటి దులా. అంటే అంకుల్, ఈ కాలంలో అమ్మాయిలందరికీ చదువుకునే టైంలోనే పెళ్లి చేస్తున్నారు కదా, అందుకని అలా అన్నాను అంకుల్.
మా అమ్మాయికి నచ్చినప్పుడు పెళ్లి చేస్తాం.
అమ్మయ్యా, ఇవన్నీ నాకే ఫిక్స్.
అన్నట్టు మనతో పాటు మీ ఫ్రెండ్ వస్తానన్నది కదమ్మా.
ఎవరు స్వప్నానా?
ఆ అమ్మాయే.
ఆ అమ్మాయి ఆల్రెడీ కాలేజీకి వెళ్ళిపోయినట్టుందిగా అంకుల్.
అదేంటి నిన్న మాట్లాడితే మనతో పాటు గుడికొస్తానన్నది కదా?
అది ఏమో అంకుల్, ఇందాక నేను మీ ఇంటికి వస్తున్నప్పుడు ఆ అమ్మాయి నాకు ఆపోజిట్లో కనపడింది. నేను ఇంకా కాలేజీకి అనుకున్నాను.
అవునా?
అంటే ఆ అమ్మాయికి ఏ పని ఉందో ఏంటో కాలేజీలో అని.
అవునులే, ఏదో పని ఉండుంటది.
అంకుల్, మీరు వెళ్ళాల్సిన గుడి వచ్చేసింది, మీరు వెళ్ళి దర్శనం చేసుకుని రండి, నేను లోపల బయటికి వెళ్ళి వస్తా.
అదేంటయ్యా వెళ్ళిపోతానంటావేంటి? నీతో చాలా పనుంది.
అంకుల్, లోపల మీ దర్శనం అయిపోయే లోపల బయట నా దర్శనం ఉంటుంది.
అబ్బో ఆహా, సర్లే అమ్మా పద.
అంకుల్, దర్శనం బాగా చేసుకోండి, మంచి పవర్ఫుల్.
రామ్మా. అరే చెప్పినట్టు ఫాస్ట్గానే వచ్చేసావయ్యా.
అంకుల్, ఈ ఆటో రాయ చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడు.
అబ్బో నీ డైలాగులు కొటేషన్లు మామూలుగా లేవయ్యా ఆటోరాజా.
<laughs> ఏదో మీ అభిమానం అంకుల్. అయినా అమ్మాయి నా ఎండలో నిలబెడతారా? ఆటో ఎక్కడ బయలుదేరదాం.
సరేగాని నేను ఇంకో ఆటో పట్టుకొని ఇంటికి వెళ్తాను, నువ్వు ఆ అమ్మాయిని తీసుకొని కాలేజీకి వెళ్ళు. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉంటారు, వాళ్ళని కూడా తీసుకొని బయటికి వెళ్ళి ట్రీట్ ఇప్పించు. అన్నీ నువ్వే దగ్గరుండి చూసుకోవాలి, సరేనా ఆటో బాబు? హలో, ఇదిగో ఆటోరాజా.
Okay okay uncle,
జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా, వెళ్ళు.
సరే నాన్న.
వెళ్ళొస్తాను అంకుల్.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
బర్త్డే అన్నావుగా, సర్ప్రైజ్ ప్లాన్ చేశా.